founders అందరికీ శుభ సాయంత్రం. మరి onpassive కంపెనీతో 6 సంవత్సరాల నుంచి జర్నీ చేస్తూ ఉన్నాం. త్వరలో ఫలవంతమైన ఫలితాల కోసం మనందరం ఎదురు చూస్తూ ఉన్నాము. కాబట్టి onpassive ఈ ప్రయాణాన్ని ఆస్వాదించే ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా దేవుని దీవెనలు అయితే అందాయి. మీరు వరుస విజయాలతో కూడిన కొత్త సీజన్లోకి ఖచ్చితంగా ప్రవేశించబోతున్నారు. ఇంతవరకు మీరు తగినంత పాఠాలు నేర్చుకున్నారు. ఇప్పుడు మీ కొత్త ప్రారంభం మరి రాబోతుంది. మీ ఆనందాన్ని ఖచ్చితంగా అవధులు లేకుండా ఉండబోతున్నాయి. ఖచ్చితంగా అద్భుతాలు అయితే జరుగుతాయని ఆశించండి founders. ఖచ్చితంగా ఓఎస్ పైకు అందరూ ఎదురు చూస్తూ ఉన్నారు. ఎల్సీ లీడర్ల ప్రకారం నెక్స్ట్ వారంలో వస్తాయన్నారు. ఖచ్చితంగా రాబోతున్నాయి షూర్గా. మరి కొత్త విషయాల కోసం అయితే ఖచ్చితంగా ఎదురు చూడండి. ఇంకా ప్రజలకు onpassive ప్రారంభించబడిన తర్వాత ప్రపంచం మొత్తం పెద్ద విప్లవాన్నే చూడబోతుంది. మరి మేము ఏదైతే అనుబంధ సంస్థలుగా ఉన్నామో మరియు వ్యవస్థలోకి వచ్చే వినియోగదారులు డిజిటల్ ఉత్పత్తుల ద్వారా డిజిటల్ పరివర్తనను ఖచ్చితంగా చూడబోతున్నారు. అన్ని డిజిటల్ ఉత్పత్తులు ఒకే చోట ఉండబోతున్నాయి. మరి అంటే సింగిల్ క్లిక్తో అన్నీ ఉపయోగించుకోబోతున్నాము. ఒకే కంపెనీగా పరిగణించబడే ప్రతి ఉత్పత్తితో అందరూ ఒకే విధంగా ఉపయోగించడానికి ఇష్టపడిపోతున్నారు. మరి onpassive దాని ఉత్పత్తులను వ్యవస్థలో విస్తరించి ఉన్న కంపెనీల సమూహాన్ని కలిగి ఉందని మనం చెప్పగలం. అదేవిధంగా కొనుగోలు బదిలీ సమావేశం, చారిటీ ఆన్లైన్ విద్య, వెబ్సైట్ సృష్టి, email, URL, data center, domain, ఇంకా ఎన్నెన్నో ఒకే లాగిన్ మరియు పాస్వర్డ్లో మీరందరూ ఆనందిస్తారు. ఇంతవరకు ఇలాంటి మరి అవకాశం ఇప్పటివరకు రాలేదు, రేపొద్దున కూడా రాబోదు. మరి ఇన్ని దేశాల మీద ఇన్ని ఆప్షన్లు ఒకే క్లిక్లో రాబోతున్నాయంటే నిజంగా టెక్నాలజీలో ఇంటర్నెట్లో రారాజు కాబోతుంది onpassive. అందువల్ల ప్రపంచవ్యాప్తంగా ఇంటర్నెట్ వ్యాపార ప్రపంచంలో పూర్తిగా పరివర్తన, పూర్తిగా మొత్తం వ్యవస్థ మారబోతుంది అని మనం చెప్పగలం. అనేక కంపెనీల సీఈఓలు అందరూ దీన్ని ప్రవేశపెట్టినప్పుడు ఆశ్చర్యపోతారు. ఒక్కొక్కరు ఒక్క ప్రోడక్ట్ మాత్రమే మరి ఎంతో ప్రయాసల కోర్చి, ఎంతో పెట్టుబడి పెట్టి ఎన్నో సమస్యలు ఫేస్ చేస్తూ నిర్వహించడం జరుగుతూ ఉంది ఈ కాలం. అలాంటిది ఎన్నో ప్రోడక్ట్లు ఒకే సిస్టంలోకి రావాలంటే నిజంగా ఈ సీఈఓ అసలు అత్యంత మేధావని చెప్పవచ్చు అన్నమాట మనం. కాబట్టి అన్ని కంపెనీలు, ప్రభుత్వ వ్యక్తులు లేదా నేటి యువతరం, మగవాళ్ళు, మహిళలు, వీళ్ళందరూ కంపెనీ ఏ డిజిటల్ ఉత్పత్తులతో ఇంటర్నెట్ యొక్క కొత్త యుగాన్ని ఖచ్చితంగా ఆనందిస్తారు. అదేవిధంగా ఎలాంటి మోసాలకు తావివ్వకుండా, ఎలాంటి అంటే కరప్షన్ టు కరెక్షన్ అనే విధానంతో మన ప్రోడక్ట్లన్నీ వర్క్ చేయబోతున్నాయి. ఇది ఖచ్చితంగా నేటి కుళ్ళు కుతంత్రాలతో కూడిన ఈ కలియుగంలో మరి ఇలాంటి అద్భుతం తప్పనిసరి రాబోవడం ఆవశ్యకం, అవసరం కూడా. కాబట్టి ప్రారంభించిన తర్వాత అన్ని అనుబంధ సంస్థల పరిస్థితి ఎలా ఉంటుందో ఖచ్చితంగా కాలమే సమాధానం చెబుతుంది. అంటే ఇక్కడ మొత్తం అన్ని గవర్నమెంట్లు, అన్ని దేశాల గవర్నమెంట్లు పూర్తిగా మారబోతున్నాయి. ఎందుకంటే ఆ దేశాల్లో founders ఎప్పుడైతే మారారో, ఆ దేశాల్లో ఎప్పుడైతే అఫిసియేట్లు పూర్తిగా మరి ఆర్థికంగా అభివృద్ధి చెందుతారో ఖచ్చితంగా మొత్తం వ్యవస్థ అంతా కూడా చాలా ఆనందంగా ఉండబోతుంది. కాబట్టి ప్రపంచవ్యాప్తంగా ఉన్న అన్ని అనుబంధ సంస్థల ఉత్సాహంతో విజయ వాసన అనేది అందరికీ తగులుతూ ఉంది. కాబట్టి జరిగే వరకు వేచి ఉండండి founders. రాబోయే అన్ని సంతోషకరమైన వార్తలను, ఆ రోజులను, ఆ క్షణాలను అందరూ కోరుకుంటున్నారు, ఎదురు చూస్తున్నారు. మరి ఇవన్నీ రాబోతున్నాయి, రాబోతున్నాయి. ఓకేనా founders? We are in it win it. జై onpassive, జై ఆస్ఫరా సార్.